హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన వీడియోలో మీకు విజయవాడలో ట్రెండ్ సెట్ అని కొత్తగా మాల్ వచ్చింది. ఆ మాల్ అయితే నేను మీకు చూపిస్తాను. ఇవాళ మేము అనుకోకుండా ఇవాళ విజయవాడ అయితే వచ్చామండి. వెళుతున్న దారిలో అయితే మాకు ఈ ట్రెండ్ సెట్ కనిపించింది. ఈ ట్రెండ్ సెట్ మాల్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉందన్నమాట. అంత పెద్ద మాల్ చూసిన తర్వాత మనం ఎక్కడ అవుతామండి, అందుకే చెప్పి ఒక రౌండ్ వేసేద్దామని ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతున్నాం. నాతో పాటు మీకు కూడా చూపిస్తాను, పదండి. మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ వచ్చేసి టికెట్ల కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడైతే మూడు సినిమా థియేటర్లు ఉన్నాయి. ఈ మొత్తానికి ఒక పేరు క్యాపిటల్ సినిమాస్ అంట. దీనికి సంబంధించి మూడు సినిమాలకు సంబంధించి ఇక్కడ టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, మామూలు డైరెక్ట్ వెళ్ళినా కూడా ఇస్తారట. ప్రస్తుతం మనం సినిమా చూస్తే వీడియో అంతా ఎవరు తీస్తారు ఇంకా అనుకుని అలా సినిమాకి వెళ్ళడం మానేసి ఇంకా పక్క నుంచి లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట మాల్కి. ఇప్పుడు మనమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం అనమాట. వెళ్ళడం వెళ్ళడంతోనే మనకి ఈ పక్కన రైట్ సైడ్లో కళామందిరు, సిఎంఆర్ వీటిని తలపించేలాగా షాపింగ్ మాల్ అయితే పెట్టారు. అక్కడ చూడండి, అమ్మాయి బొమ్మలు చక్కగా చీరలు కట్టుకుని ఎంత అందంగా ఉన్నారు. ఫ్రాక్ వాళ్ళంట ధమాకా సమ్మర్ సేల్ కాటన్ ఫ్రాక్స్ అన్ని రెండు వందల తొంభై తొమ్మిది అని చెప్పారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ రెండు వందల తొంభై తొమ్మిది కాదు, దానికి మించి ఏడు వందలు, పదకొండు వందలు, పదిహేను వందలు, మూడు వేలు అలా చెప్తున్నారు. మరీ అంత తక్కువ కాస్ట్ అయితే ఎలా చెప్పండి? అసలే మనం బాగా రిచ్, ఇలాంటి బట్టలు మనం తీసుకుంటే ఎలా చెప్పండి? అందుకని చెప్పి వద్దనుకుని బయటకు వచ్చేసాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే మా బుడ్డోడు ఎక్కడానికి బోల్డ్ అన్ని కార్లు కనిపించాయి అన్నమాట. Yellow colour jeep, red colour jeep, orange colour jeep, అబ్బో మామూలుగా లేవన్నమాట. చక్కగా రకరకాల మోడల్స్లో అయితే ఇక్కడ మనకి కార్లు అయితే కనిపిస్తాయి. పాతకాలంలో ఉండే ఆ త్రిబుల్ ఆర్ సినిమాలో కారు ఉంటుంది కదండి, ఆ కారు కూడా ఇక్కడ ఉందన్నమాట, రెడ్ కలర్ కారు. ఇదేమో మురారిలో మహేష్ బాబు ఎక్కిన కారు అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే మా బుడ్డోళ్ళని కూడా తీసుకొస్తే బాగుండేది అనిపించింది. కానీ ఏంటంటే నేను మా వారే వచ్చాను అన్నమాట పనుండి. పాపం మా బుడ్డోళ్ళని అయితే తీసుకురాలేకపోయాను. వాళ్ళు వచ్చి ఉంటే తప్పకుండా పాపం ఏదో ఒకటి ఎక్కేవారు అన్నమాట, చాలా ఎంజాయ్ చేసేవారు. ఇక్కడ ఆల్రెడీ ఒక బాబు అయితే కారులో వెళ్తున్నాడు అన్నమాట. వాడిని చూస్తే సేమ్ మా అబ్బాయిలాగే ఉన్నాడు. ఇక ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇక్కడ చూసారా, ఫోటో బూత్ అని పెట్టారు. ఇది ఏంటంటే ఒక ఫోటో స్టూడియోనే అన్నమాట. మనకి నిమిషంలో నాలుగు ఫోటోలు, ఐదు ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇచ్చేస్తారు. మామూలుగా పెద్ద ఫోటో కావాలన్నా ఇస్తారన్నమాట. ఇంకా ఇప్పుడు మనం ఎక్సలేటర్ అయితే ఎక్కేద్దాము, పైకి వెళ్దాం పదండి. ఇంకా పైన ఏమున్నాయో చూద్దాము. ఇంకా కింద చాలా మాల్సే ఉన్నాయి, అవన్నీ బట్టలే అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు బట్టలు బట్టలు బట్టలేనండి బాబు. ఎక్కడ ఏ షాపింగ్ మాల్ చూసినా బట్టలే. అందుకని చెప్పి ఇక వీడియో అయితే తీయలేదన్నమాట. ఇంకా ఇప్పుడు ఎక్సలేటర్ ఎక్కి పైకి వెళ్తుంటే నాకైతే మన్మధుడు సినిమాలో బ్రహ్మానందం గారే గుర్తొస్తారు. ఇక ఎక్సలేటర్ ఎక్కి పైకి వచ్చినా సరే ఇక్కడ బట్టలు అయితే మనం వదలట్లేదు. కింద లేడీస్ వేర్ పెడితే ఇక్కడ జెంట్స్ వేర్ పెట్టారనమాట. ఇంకా పైకి వెళ్తే కిడ్స్ వేర్ పెడతారేమో, పదండి వెళ్ళి చూద్దాం.
ఈ మాల్ అయితే ఇంకా కొత్తగా స్టార్ట్ చేసినట్టున్నారండి, అందుకే చాలా షాపుల వరకు ఖాళీగానే ఉన్నాయి. ఇక మీరు ఇంక ఇక్కడ చూస్తే పిల్లలు ఆడుకోవడానికి చక్కగా ప్లే జోన్ అనేది కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది లోపలికి వెళ్తే. అది నేను తర్వాత చూపిస్తాను, ముందైతే ఇక్కడ చూసేద్దాం బయట. ఇక్కడ వచ్చేసి వాచీలు అన్నమాట, రకరకాలు పెన్నులు వాచీలు పెట్టారు. మా పాప వస్తే గ్యారంటీ వాచి కొనమని అడిగేదన్నమాట. అలాగే ఇంక ఇక్కడైతే పిల్లలు బుక్స్కి సంబంధించి స్టేషనరీ అయితే ఇక్కడ పెట్టారన్నమాట. చూడండి రకరకాలు, అసలు చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారా రకరకాల మెహందీలు, టాటూస్ ఎక్కడ కావాలంటే మన తల మీద, చేతి మీద, కాళ్ళ మీద అన్నింటి మీద వేస్తారన్నమాట. ఇక ఇక్కడ చూసారా రకరకాల ఇయర్ రింగ్స్ అన్నమాట. చాలా అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ చూసారా, ఏదో మనం కూర్చుని పడుకోవడానికి అనుకున్నారేమో, పడుకోవడానికి కాదండి. ఇది వచ్చేసి మనకి ఒళ్ళు నొప్పులు కానీ తలనొప్పి, చేయి నొప్పి, కాళ్ళ నొప్పి ఏమైనా ఉంటే ఇక్కడ ఒక గంట కూర్చుంటే చాలంట, అదే తగ్గించేస్తుందంట మన కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు. ఇక ఇక్కడ చూసారా రకరకాల బ్యాగులు, పిల్లల స్కూళ్ళకి వెళ్ళడానికి బ్యాగులు, ఆడవాళ్ళు ఆఫీస్కి వెళ్ళడానికి బ్యాగులు, అలాగే మగవాళ్ళు తీసుకెళ్ళడానికి పర్సులు, అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే ఆ పక్కకే వస్తే రకరకాల చాక్లెట్లు, ఇంకా అన్నీ ఇంకా అన్నీ ఏ టు జెడ్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చూడటానికి అయితే చాలా బాగున్నాయి.
హౌస్ ఆఫ్ క్యాండీ అంట. నిజంగా చాలా అయితే చాలా బాగున్నాయి. రకరకాల క్యాండీస్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక మన పిల్లలైతే ఆడుకోవడానికి ఇక్కడ చాలా రకాల వీడియో గేమ్స్ అయితేనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. మా పిల్లల్ని తీసుకురాలేదని చాలా బాధపడ్డాను నేనైతే. తీసుకొస్తే పాపం వాళ్ళు ఆడుకునేవారు శుభ్రంగా.
హ్మ్, చూసారు కదండి, చాలా బాగుంది కదా. మా పిల్లల్ని తీసుకురావాలని నేను చాలా మిస్ అయ్యాను. పాపం వాళ్ళు వచ్చింటే బాగా ఎంజాయ్ చేసేవారు. ఈసారి వచ్చినప్పుడు గ్యారంటీ వాళ్ళని అయితే తీసుకొస్తాను. ఇంకా ఇప్పుడు మన వీడియో అయితే చాలా వరకు చూపించాను అనుకుంటున్నాను. ఇంకా కడుతున్నారు, ఇంకా చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి షాపులు. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మొత్తం ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను. ఇక మనం బయటకు వచ్చేసిన తర్వాత కూడా ఇక్కడ పిల్లలకి అవుట్డోర్ చాలా బాగుందన్నమాట, పిల్లలు ఆడుకోవడానికి. ఇప్పటికైతే ఈ వీడియో అయితే ముగించేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా ఒక కన్నేసి ఉంచండి ప్లీజ్. ఒక్కటి మాత్రం మర్చిపోద్దు, లైక్, షేర్, కామెంట్ మాత్రం చేయండి. Okay friends, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.